Darling prabhas Salaar దెబ్బకు బాక్స్ ఆఫీస్ పునాదులు కదలడం గ్యారంటీ. మాస్ మూవీ, ఓ లెవెల్లో యాక్షన్ సీన్స్, కాస్త ఫ్యాన్స్ కు కనెక్ట్ అయ్యే సెంటిమెంట్, అది కూడా prashanth neel డైరెక్షన్ లో ఫ్యాన్స్ కు పండగే. ఇక ఇంతకు ముందు ఎప్పుడూ లేనట్టు ఫ్యాన్స్ కోరుకున్నట్టు మాస్ లుక్ లో కనిపించారు prabhas. కేజీఎఫ్ లాంటి సినిమాతో దేశం మొత్తం తన వైపు చూసేలా చేసిన డైరెక్టర్ prashanth neel prabhas తో ఊరమ్మ సినిమా తీశాడు. దీంతో తొలి రోజు వసూళ్లు దద్దరిల్లిపోవడం పక్కా అని ఫ్యాన్స్ ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. సరే, సినిమా టాక్ ఏంటి అనేది పక్కన పెడితే salaar కోసం నటీనటులు తీసుకున్న రెమ్యూనరేషన్ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దేవాగా prabhas, వరదరాజ మన్నార్గా prithviraj sukumaran నటన, యాక్షన్ సీన్స్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఎన్నో రోజులుగా హిట్ కోసం ఎదురు చూస్తున్న prabhas అభిమానులు ఈ వసూళ్లు చూసి తెగ సంబరపడుతున్నారు. ఖచ్చితంగా 1000 కోట్ల క్లబ్లో చేరుతుందని నమ్మకంగా చెప్తున్నారు. బాహుబలితో పాన్ ఇండియా స్టార్ అయిపోయిన prabhas తన రెమ్యూనరేషన్ ను అమాంతం పెంచేశాడు. salaar మూవీకి కూడా అలాగే 100 కోట్ల వరకు పారితోషికం అందుకున్నట్టు తెలుస్తుంది. ఇక లాభాల్లో 10% షేర్ కూడా తీసుకున్నట్టు సమాచారం. డైరెక్టర్ prashanth neel దాదాపు 50 కోట్లు, shruti haasan కి 8 కోట్లు, prithviraj sukumaran, jagapathi babu తలో 4 కోట్లు పారితోషికం అందుకున్నట్టుగా సమాచారం. అయితే ఓవరాల్ బడ్జెట్ లో సగం రెమ్యూనరేషన్లకే నిర్మాతలు ఖర్చు చేసినట్టే. prashanth neel దర్శకత్వానికి, prabhas పృథ్వీరాజ్ల యాక్టింగ్ కు, యాక్షన్ కు ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. అయితే ఫలితంగా తొలి రోజే భారీ కలెక్షన్లు రాబట్టింది. అడ్వాన్స్ బుకింగ్స్ లోనే 90 కోట్లు కొల్లగొట్టి అద్దరగొట్టిన salaar ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటి రోజే 175 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఈ చిత్రం ఇండియాలోనే ఓపెనింగ్స్ రోజు 95 కోట్లు సాధించిందని ట్రేడ్ వర్గాల సమాచారం. ఇక ఈ వసూళ్లు వీకెండ్ కు మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఒకే సంవత్సరంలో రెండు సినిమాలకు మొదటి రోజే 100 కోట్ల కలెక్షన్ సాధించిన భారతీయ హీరోగా prabhas రికార్డు సృష్టించాడు.